మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు మీకు చెప్తున్నా, మీరు ఎలా అయితే స్మైల్ మెయింటైన్ చేసిండ్రో మన ఇంటర్వ్యూ అయిపోయినంత వరకు కూడా అదే స్మైల్ మెయింటైన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మహబూబ్ నగర్లోని సోషల్ మీడియాలో ఏవైతే బాగా వైరల్ అవుతున్నాయో, ట్రెండింగ్ అవుతున్నాయో అదే క్వశ్చన్స్ నేను మిమ్మల్ని అడుగుతున్నా.
నో ప్రాబ్లం, ఏం ఇబ్బంది లేదు.
ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో నాయకులు, అధికారులు పెద్దలు నిడిచిపెట్టి పేదోళ్ళ మీదనే పడ్డారు.
ఎందుకంటే రాత్రి రాత్రులు అర్ధరాత్రులు పోయి ఆడ కట్టుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదో అక్కడ సైడ్ ఎవరు పోయినప్పుడల్లా టక్కున ఓ రోజు ఇంత నిర్మ ఇది చేసుకోవాలి, దాన్ని బిల్డింగ్ కంప్లీట్ చేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు.
ఒక నేరస్తునికి శిక్ష పడకున్నా సరే కానీ అమాయకునికి మాత్రం మోసపోవద్దు, అమాయకునికి మాత్రం శిక్ష పడకూడదు అన్నమాట. ఆ డెబ్బై ఐదులో ఒక పది మంది అన్న జెన్యున్ ఉన్న వాళ్ళు పట్టాలు ఉన్నాయని వాళ్ళు అంటే జెన్యున్గా పట్టాలు చూస్తున్నారు. అది నిర్దాక్షిణ్యంగా మేమందరం మండుకుంటే కూడా మనం బయటికి వెళ్ళగొట్టి అట్లా గోడలు కూలగొట్టడం ఎంతవరకు సబబు అని అని ఇప్పటి వరకు కూడా ఆ విధంగా ఎవరైతే అమ్మినరో ఆ అమ్మినోళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
వాళ్ళు ఎవరైనా సరే పేద ప్రజలు మోసం చేసిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా బయటకు వస్తుంది, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఎవరైనా సరే వాళ్ళకి శిక్ష పడుతుంది.
కౌన్సిల్ మీటింగ్లో మీరు హరితహారం గురించి కానీ లీకేజ్ల గురించి కానీ దాదాపు రెండు కోట్ల వరకు కుంభకోణం జరిగింది, మీరు దానికి విజిలెన్స్ ఎంక్వైరీకి సిద్ధమా అని అప్పటి చైర్మన్ కేసీ నరసింహ గారిని గట్టిగానే ప్రశ్నించింది. మరి మీరు చైర్మన్ అయిన తర్వాత ఇంతవరకు దానిపైన ఎప్పుడైనా మాట్లాడిందా? దానిపైన చర్యలు ఏమైనా తీసుకున్నా?
హరితహారంలో ఏం తప్పు జరగలేదు, లీకేజెస్ లో తప్పు జరగలేదు, బోర్లలో తప్పు జరగలేదు, మళ్ళీ విజిలెన్స్ ఎంక్వైరీ చేద్దామా? ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి ఆయనకు మేము ఎంక్వైరీ వాళ్ళకి వదిలే ఎంక్వైరీ వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి డాటా మొత్తం ఇచ్చేసిన ఎంక్వైరీ నడుస్తుంది. ఆ కాంట్రాక్టర్ మళ్ళీ మేము రిపీట్ చేసి ఆయనకు మేము ఇవ్వలే. ఆయన అడిగిండు చాలాసార్లు మా దగ్గర రావడానికి కూడా రావద్దని చెప్పినాం మేము.
అవును,
ఆయనకు వర్క్ చేయలేదు ఎవరు.
మీరు కొన్ని వార్డులకు మాత్రమే చైర్మన్గా వ్యవహరిస్తున్నారని, మిగతా వార్డులకు చైర్మన్గా వ్యవహరించడం లేదని, వారికి సమన్వయం చేయడం లేదని బహిరంగంగానే కొందరు అంటున్నారు.
అన్ని వార్డులు తిరుగు అన్ని అందరికి సమన్వయం అని చెప్పి తిరిగినావు, ఏం చేసినావు చెప్పు.
మీ ముందలే ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ ఛాలెంజ్ అంటున్నా. మీరు టీఆర్ఎస్ కౌన్సిలర్లో ఒకరిద్దరు మాత్రం చెప్పుడు మాటలు పట్టుకొని బ్రోకరైజ్ చేయాలి వాళ్ళు. ఒకరు ఇద్దరే లైవ్లో మీరు ఫోన్ కొట్టాలి, ఇప్పుడు మాట్లాడాలి మీరు నా ముందర.
ఎమ్మెల్యే ఎన్నికల్లో వంద శాతం ముఖ్య భూమిక పోషించింది, ఇక్కడ వరకు ఫైన్. కానీ ఎమ్మెల్సీ ఎంపీ ఎన్నికల్లో ఆనంద్ గౌడ్ గారు ఓట్లు వేయించడంలో ఫెయిల్యూర్ అయ్యారు. వాళ్ళ ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్లు కరెక్ట్ పనిచేయలేదా?
మా ఎమ్మెల్సీ అభ్యర్థికి కూడా ఈ విషయం తెలుసు. మహబూబ్నగర్లో ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది కాదు నలభై తొమ్మిది వార్డులకు దాదాపుగా ఆయనకి నలభై ఐదు నలభై నాలుగు ఓట్లు పడ్డాయి. ఇది వాస్తవం. పి అభ్యర్థికి తెలుసు, మా ఎమ్మెల్సీ అభ్యర్థికి తెలుసు. మేము వాళ్ళ గెలిపే లక్ష్యంగా మేము పనిచేసాం ఆ రోజు. వాస్తవానికి మేము ఎవ్వరం కూడా చిన్న ఇది చేయలేదు. కొంత అక్కడక్కడ ఏం జరిగిందనేది తెలియదు.
అసలు ఏం జరుగుతుంది చికెన్ వేస్టేజ్ పైన? ఎవరికి తెలియకుండా లో లోపలనే టెండర్ జరిగింది, దాంట్లో చాలా డబ్బు చేతులు మారుతున్నాయి అని కూడా అంటున్నారు. మీరు చైర్మన్ కాబట్టి మీకు తెలియకుండా
ఖచ్చితంగా నాకు తెలియకుండా జరగదని తెలిసి జరుగుతుంది, వాస్తవం కదా ఇది. నేను ఏమంటున్నానంటే
మీ అఫిడవిట్ విషయం ఇంతకుముందు ఎవరో కేసు వేస్తే అప్పుడు మీకు పాజిటివ్గా వచ్చిన తర్వాత ఇటీవల సుప్రీంకోర్టు కూడా మళ్ళీ దీన్ని రీఓపెన్ చేయాలని మహబూబ్ నగర్లో మళ్ళీ ఆ కేసు స్టార్ట్ అయిందని మాకున్న సమాచారం. మళ్ళీ అంటే దాని గురించి ఏమైనా పాజిటివ్ నెగిటివ్స్ ఉంటే అది దాని గురించి మళ్ళీ మీకు నిలబడే అవకాశం ఉంటుందా ఉండదా? అది నెగిటివ్స్.
కొందరు పని లేని వ్యక్తులు అదే పని పొద్దుగాలు లేస్తే ఎలా బతకాలి, మనం ఎలా ఉండాలి, మన ఇల్లుని ఎలా పెద్దగా చేసుకోవాలి, మన సంసారాన్ని, మన అనుచరులను, మనను ఎలా ఉండాలి, ఎలా బతకాలనే ఉద్దేశం కాకుండా ఎదుటోని ఎలా గెలకాలి వాళ్ళని అనే ఉద్దేశంతో కొందరికి పని లేక పనులు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. ఆ చిన్నదాని ఏదో దానికి చట్టం చూస్తాడు, దేవుడు చూస్తాడు. దేవుడు ఏ డిసిషన్ ఇస్తే దానికి నేను రెడీగా ఉన్నాను.